మెదక్ జిల్లా చేగుంట మండలం అనంతసాగర్ గ్రామంలో గత సంవత్సరంన్నర క్రితం జరిగిన ఒక హత్య కేసును పోలీసులు చాకచక్యంగా వెలికితీసి నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మెదక్ జిల్లాలోని చేగుంట మండల పరిధిలోని అనంతసాగర్ గ్రామానికి చెందిన కావేటి కిష్టయ్య 2022 జూలై 16న మృతి చెందాడు. అనంతరం కిష్టయ్య మృతదేహాన్ని గ్రామంలో పూడ్చిపెట్టారు. అయితే 18 నెలల అనంతరం గుర్తు తెలియని వ్యక్తులు జిల్లా ఎస్పీకి కిష్టయ్య మృతిపై అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేయడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పూర్తి స్థాయిలో విచారణ ప్రారంభించారు. కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్న రామాయంపేట సిఐ లక్ష్మీబాబు విచారణ చేపట్టడంతో హత్య కేసు వెలుగులోకి వచ్చింది. 18 నెలల క్రితం పూడ్చిపెట్టిన మృతదేహాన్ని వైద్యాధికారులతో రీపోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం ఈరోజు హత్యకు కారకులైన కుమారుడు స్వామి, పెద్ద కుమార్తె రేణుకలను అరెస్టు చేశారు. ఈ కేసులో అల్లుడు అశోక్ ప్రధాన సూత్రధారుడు కాగా ఆయన పాత నేరం కింద జైల్లో శిక్ష పొందుతూ ఆత్మహత్య చేసుకుని మరణించాడు. మృతుడు కిష్టయ్య పేరుపై ఉన్న 3 ఎకరాల వ్యవసాయ పొలం కోసం కన్నతండ్రినే కొడుకు, కూతురు, అల్లుడు హత్య చేయడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 18 నెలల అనంతరం పోలీసులు ఈ కేసులు వెలికి తీయడం, నిందితులను అరెస్టు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ జిల్లా ఎస్పీతో పాటు పోలీస్ సిబ్బందిని అభినందించారు.
20వ తారీఖున చేగుంట మండలం అనంతసాగర్ గ్రామం నుంచి లచ్చవ్వ అని చెప్పేసి ఆమె వచ్చి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో ఆమె తెలిపిన వివరాల ప్రకారం ఒక 1.5 ఇయర్ బ్యాక్ తన ఇంట్లో తన భర్త చనిపోయి ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె అల్లుడు అశోకు, తన కొడుకు స్వామి, బిడ్డ రేణుక వీళ్ళు సహజ మరణంగా గ్రామ పెద్ద మనుషుల్ని, కుల పెద్ద మనుషుల్ని, గ్రామస్తుల్ని వీళ్ళని కూడా నమ్మించిన తర్వాత గ్రామంలో వాళ్ళ ఇంటి సాంప్రదాయం ప్రకారం పూడ్చిపెట్టడం జరిగింది శవాన్ని. అప్పుడు కొంతమంది గ్రామస్తులు పెద్ద మనుషులకి అనుమానం వ్యక్తం చేస్తే వీళ్ళు సహజ మరణాన్ని నమ్మించడం జరిగింది. ఇన్ని రోజులు గడిచిపోయినాయి. తర్వాత ఆ గ్రామస్తులు అనుకుంటున్నారని చెప్పేసి ఆమె సమాచారాన్ని మా గౌరవ మెదక్ జిల్లా ఎస్పీ గారు శ్రీ బాలస్వామి సార్కి తెలియజేయడం జరిగింది. వెంటనే మా చేగుంట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎస్పీ గారు మా తూఫ్రాన్ డిఎస్పీ గారు యాదగిరిరెడ్డి సార్కి నాకు దీని కేసుని పరిశోధించమని చెప్తే డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ప్రత్యేకంగా ఒక టీమ్గా ఫామ్ అయ్యి, 2 టీమ్స్గా ఫామ్ అయ్యి గ్రామంలో సమాచారం అంతా సేకరించడం జరిగింది. మేము ఈ కేసు దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం వాళ్ళ యొక్క ఈ నేరస్తుల యొక్క అంటే దరఖాస్తుదారుడి యొక్క కూతురు రేణుక, కొడుకు స్వామిని అరెస్ట్ చేయడం జరిగింది.
అల్లుడు ఎవరైతే ఉన్నారో ఆ అల్లుడు ఆయన జైల్లో చనిపోవడం జరిగింది. వీళ్ళు కన్ఫ్యూషన్లో చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఈ కిష్టయ్యకి, మృతుడు కిష్టయ్యకి ఒక 3 ఎకరాల భూమి ఉన్నది. ఆ 3 ఎకరాల భూమిని ఈ కొడుకు బిడ్డ వాళ్ళ పేరు మీద చేయించుకోవాలని చెప్పి, తర్వాత వీళ్ళతోటి ఈ ఆస్తి వివాదంలో గొడవ పడుతూ తండ్రిని చంపాలని చెప్పేసి ఈ అల్లుడు కొడుకు బిడ్డ నిర్ణయించుకొని ఈ రాత్రి నిద్రపోతున్న సమయంలో గత 2022లో జూలై నెలలో రాత్రి నిద్రపోతున్నప్పుడు ఆయనని గొంతు నులిమి దుప్పటి పిల్లోతోటి గాలి ఆడనీయకుండా చేసి, శ్వాస ఆడనీయకుండా చేసి చంపడం జరిగింది. దీనిలో ఈరోజు మేము అరెస్ట్ చేస్తూ ఉన్నాం. గ్రామస్తులు వాళ్ళందరూ కూడా ఇన్ని రోజుల తర్వాత ఈ గ్రామాన్ని ఛేదించినటువంటి మాకు వచ్చి వాళ్ళు అభినందించడం జరిగింది. దీనిలో మా గౌరవ ఎస్పీ గారు కూడా దీని మీద ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు, మీరు అది పంపించండి. దీంట్లో ఏంటంటే చట్టం నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఎన్ని రోజులైనా కూడా సత్యమేవ జయతే అన్నట్టుగా మనకి వాస్తవాలు బయటకు వస్తాయి, కానీ నేరస్తులకి శిక్ష పడుతుందని చెప్పేసి తెలుపడానికి తెలియజేస్తుంది.